గద్దర్ పాటలు విని వచ్చామండి, గోరటెంకన్న పాటలు విని వచ్చామండి, ప్రజానాట్య మండలి పాటలు విని వచ్చాం, అరుణోదయ కానూరు తాత పాటలు విని వచ్చాం అని చెప్పే వాళ్ళని నేను ఎక్కువ చూశాను. నేను కూడా గద్దర్ పాటలు వినే వచ్చాను. పాటలే ఎందుకు విని వస్తారు వీళ్ళు? సిద్ధాంతం తెలిసి, సిద్ధాంతం అర్థమై, సిద్ధాంత ప్రభావంతో వచ్చారంటే సిద్ధాంతం అనేది తర్వాత మొదలై ఇమ్మీడియట్గా హృదయగత వ్యాపారం అని అంటారు కవిత్వాన్ని. పాట వెంటనే ఏం చేస్తుంది? హృదయాన్ని ఆకట్టుకుంటుంది. ఆకట్టుకోవటం అనేది తమ జీవితాన్ని ఆ పాటలో చెప్పారు. తమ అంటరాని జీవితాన్ని, తమ దోపిడీ జీవితాన్ని, ఎట్లా దోపిడీ గురవుతున్నాం, ఎట్లా శ్రమ ఉంది, కన్నీళ్ళు, వీటన్నిటిని పాటలో చెప్పేసరికి ఇదేదో బాగుంది అని ఒక వెతుకులాట మొదలై అక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత, ఉద్యమాల్లోకి వచ్చిన తర్వాత ఆయన ఇట్లా కందుకూరులో అరుణోదయ పాటలు, వీరన్న పాటలు విని ఉద్యమాల్లోకి వచ్చారు. ఉద్యమాల్లోకి వచ్చిన తర్వాత పీడిఎస్యు కార్యకర్తగా, జిల్లా నాయకుడిగా, రాష్ట్ర నాయకుడిగా, ఆ క్రమంలో జరిగిన ఒక పెద్ద సంవాదం, మండల్ కమిషన్ రావటం, మురళీధర్ రావు కమిషన్ రావటం. ఈ కమిషన్ వచ్చినప్పుడు మురళీధర్ రావు కమిషన్, మండల్ కమిషన్ నేపథ్యంలో అసలు పీడిఎస్లో ఎట్లాంటి చర్చలు జరిగాయి, విప్లవ పార్టీలో ఎట్లా చర్చలు జరిగాయి, రిజర్వేషన్ సపోర్ట్ చేయాలా సపోర్ట్ చేయొద్దా, ఈ చర్చలన్నింటిలో భాగం అవుతూ కుల సమస్య అనేది ఒక ప్రధానమైన చర్చనీయాంశంగా మారింది. ఎప్పుడైతే 85, 86, 87 కాలంలో తెలుగు నేల మీద మురళీధరరావు కమిషన్ వచ్చినప్పుడు దానికి వ్యతిరేక ఉద్యమాలు, దానికి అనుకూల ఉద్యమాలు జరిగినప్పుడు కమ్యూనిస్టు పార్టీలకి, విప్లవోద్యమ పార్టీలకి ఒక పెద్ద సవాలుగా ఇది ముందుకు వచ్చింది. మనం కాలాన్ని, స్థల కాలాన్ని అర్థం చేసుకోకపోతే పాక్షికంగా అర్థమవుతుంది మనకి ఏదైనా. అప్పటి వరకు 25లో కమ్యూనిస్టు పార్టీ పుట్టింది, తర్వాత నిషేధించబడింది, తెలంగాణలో నిషేధించబడింది, ఆంధ్ర మహాసభ వెనుక ఉండి నడిపింది. ఒక రకంగా భూస్వామ్య వ్యతిరేక పోరాటం అది, వర్గ పోరాటం కూడా ప్రాథమిక స్థాయిలో వర్గ పోరాటమే ఇక్కడ జరిగినటువంటి. అట్లా జరిగిన తర్వాత మొదటి దశ ఎన్నికలు వచ్చాయి, ఎన్నికల్లో పాల్గొన్నారు, ఎన్నికల్లో వెళ్ళిపోయారు. తర్వాత నక్సల్బరి నిప్పురవ్వ రాజుకున్నది. నక్సల్బరి నిప్పురవ్వ రాజుకొని అది ఒక స్థిరంగా మారడానికి 1975 ఎమర్జెన్సీ, ఎమర్జెన్సీ తర్వాత 80. సరిగ్గా నక్సల్బరి రాజకీయాలు, విప్లవోద్యమ రాజకీయాలు స్థిరత్వం పొందుతున్న కాలంలోనే కులం అనే అంశం చర్చనీయాంశంగా మారింది. అప్పటి వరకు పెద్ద కులం అనే చర్చనీయాంశంగా మారలేదు. ఆనాటి కమ్యూనిస్టు పార్టీకి అంబేద్కర్ జరిగిన ఒక సంవాదం ఏదైతే ఉందో చాలా ప్రాథమిక స్థాయిలో జరిగింది. అది ఒక పెద్ద ముఖ్యమైన అంశంగా తర్వాతి కాలంలో ఆ ప్రభావం లేదు. అందుకే 70 ఎమర్జెన్సీ తర్వాత కులం అనేది కూడా ప్రధాన అంశంగా వచ్చింది. ఈ కులం అనేది ప్రధాన అంశంగా కమ్యూనిస్టు పార్టీలోకి వచ్చింది, విప్లవోద్యమంలోకి వచ్చింది. విప్లవోద్యమంలో కార్యకర్తలు ఎవరు? ముఖ్యంగా కింది కులాలు, దళితులు, బీసీ, చాకలి మంగలి, మాల మాదిగ కులాలు ఎక్కువ. ఈ కార్యకర్తలు వచ్చిన తర్వాత వీళ్ళ నుంచి ఉత్పత్తి కులాలు, వీళ్ళన్నీ ఉత్పత్తి కులాలు విప్లవంలోకి వచ్చాయి. ఒక్కొక్క వస్తువును సృష్టించే కులాలు ఏవైతున్నాయో వాళ్ళు విప్లవంలోకి వచ్చారు. వాళ్ళు విప్లవంలోకి వచ్చిన తర్వాత ఆ రిజర్వేషన్ చర్చ వచ్చినప్పుడు ఈ విప్లవ పార్టీ ఏ లైన్ తీసుకుంటది, మాకు అనుకూలమైన లైన్ తీసుకుంటుందా, మాకు వ్యతిరేకమైన లైన్ తీసుకుంటుందా అనే చర్చ మొదలైంది. ఆ చర్చ మొదలైనప్పుడు ఆనాటి జనశక్తి పార్టీలో జరిగిన తీవ్రమైన చర్చలో మారోజు వీరన్న నాయకత్వంలో ఈ దేశంలో కులాన్ని అర్థం చేసుకునే దగ్గర విప్లవకారులకు ఏర్పడిన పరిమితి ఏమిటో ఆ పరిమితిని బద్దలు కొట్టుకొని బయటకు వచ్చింది. ఆ పరిమితిని బద్దలు కొట్టుకొని బయటకు వచ్చిన తర్వాత అతి కొద్ది కాలంలోనే మారోజు వీరన్న అమరుడయ్యాక ఇక పార్టీ ఇంతమందిని ఆర్గనైజ్ చేసిన పార్టీ చిన్న భిన్నమైపోయే పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ పార్టీకి ఎంతో కొంత సైద్ధాంతికమైన ఆలోచనను అందించాలి. ఈ సైద్ధాంతికమైన ఆలోచన అందించడానికి ఎవరు ముందుకు వస్తారు? అప్పటి వరకు పాటలు మాత్రమే, పాటల ప్రభావంతో వచ్చి పాటలు పాడుకుంటూ విద్యార్థి నాయకుడు ఉన్నటువంటి మాల్యాద్రి మెల్లగా పార్టీ అవసరం తీర్చవలసిన బాధ్యతలోకి వెళ్ళి ఒక పత్రికను నడపాలి. ఆ పత్రికలో వ్యాసాలు రాయాలి. వ్యాసాలు రాయాలంటే సైద్ధాంతిక వ్యాసాలు రాయాలి. సైద్ధాంతిక వ్యాసాలు రాయాలంటే మార్క్సిజాన్ని లోతుగా చదవాలి, అంబేద్కరిజాన్ని లోతుగా చదవాలి. అప్పటి వరకు నాయకత్వం చెప్తే వినుకుంటూ వచ్చినటువంటి మాల్యాద్రి ఇక సీరియస్ అధ్యయనంలోకి వెళ్ళటం దగ్గర ఇదో ఈ పుస్తకం బయటకు రావడానికి అక్కడ పునాది. 95, 96, 97 కాలంలో ఒక సంక్షోభ కాలం అది. 99లో మారోజు వీరన్న ఎన్కౌంటర్ అయ్యాక, 99 మే 25 ఎన్కౌంటర్ అయ్యాక, మే 16, మే 25 బెల్లి లలిత కిడ్నాప్ అయింది. కరెక్ట్. ఆయన ఎన్కౌంటర్ అయ్యాక.